శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అంతా తెలుసు అనుకోవడము, సగం తెలవడము ప్రమాదకరమే. ఏదైనా విషయం తెలుసుకోవడం అంత సులభమైన విషయమేమి కాదు. తెలుసుకోవాలంటే సహనము, ఏకాగ్రత అత్యంత ఆవశ్యకాలు. వేదాంత పరిభాష నిన్ను నీవు తెలుసుకో అనగానే నా గురించి నేనేం తెలుసుకోవాలి, నా సంగతి నాకు తెలియదా అనుకుంటాము. కానీ ఇతరుల లోపాలను, తప్పులను వెతకడంలో ఉన్న ఆసక్తి తమలోని తప్పులను తెలుసుకోలేరు. తనలోకి చూసుకొని తనలోని తప్పులను, లోపాలను ఆలోచించినట్టయితే తను ఏ పరిస్థితిలో ఉన్నాడో తెలుస్తుంది. పూర్వకాలంలో ఈనాడున్నటువంటి రవాణా సదుపాయాలు లేవు కాబట్టి ఎంత గొప్ప వ్యాపారస్తులైనా కాలినడకనే వెళ్ళి వ్యాపారం చేయాల్సింది. ఒక వజ్రాల వ్యాపారి వ్యాపారులతో కలిసి వేరే నగరానికి కాలిబాటలో ప్రయాణమయ్యారు. గమనించినటువంటి ఒక దొంగ తాను కూడా వ్యాపారస్తుల వేషం వేసుకొని వాళ్ళలాగే ఒక జోల తగిలించుకొని, అంటే ఆనాడు ఈ పెట్టెలు, సూట్ కేసులు ఇవన్నీ లేవు కదా, సంకకు ఒక జోలే, జోలిలోనే విలువైనటువంటి బంగారం, వజ్రాలు అన్నీ ఉండేవి. అలా వ్యాపారస్తుల గుంపులో చేరి తాను కూడా వ్యాపారస్తుడులా నటిస్తూ వెళ్తున్నాడు. ఈ వజ్రాల వ్యాపారి వాడిని గమనించాడు. తాము చేరే నగరానికి వెళ్ళేసరికి 3-4 చోట్ల బస ఉండాలి. మొట్టమొదట ఒక సత్రంలో బస చేశారు. వ్యాపారస్తులు అందరూ పడుకున్నారు. ఈ వజ్రాల వ్యాపారస్తుడు ఆ విలువైనటువంటి వజ్రాన్ని తీసుకొని ఆ దొంగ జోలులో వేసి పడుకున్నాడు. ఆ దొంగ అర్ధరాత్రి లేచి అందరి దగ్గర వెతికాడు, కనిపించలేదు, విసుగొచ్చి పడుకున్నాడు. ఉదయం లేశారు, ప్రయాణం అయ్యారు. మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి ఇంకొక చోట బస చేశారు. ఈ వజ్రాల వ్యాపారి నిశ్చింతంగా ఉన్నాడు. అలా ఇంకొక చోట బస చేయగానే అర్ధరాత్రి లేశాడు, అందరి జోలలు వెతికాడు, ఎక్కడా దొరకలేదు. మళ్ళీ విసుగుతో పడుకున్నాడు. ఇలా మళ్ళీ ఉదయం ప్రయాణం అయ్యారు, చేరాల్సిన నగరం చేరుకున్నారు. చివరి మజిలీ అది. ఒక సత్రంలో బస చేశారు. రాత్రి మళ్ళీ అందరూ పడుకోగానే మళ్ళీ అందరు జోలెలు వెతికాడు, ఎక్కడా దొరకలేదు. ఉదయం అయ్యేసరికి ఈ వ్యాపారస్తుడు ఆ దొంగ జోలులోని వజ్రాన్ని తీసుకుని తన జోలులో వేసుకున్నాడు. ఇక అమ్మడానికి బయలుదేరుతున్నారు. అప్పుడు ఈ దొంగ పట్టలేక ఆ వ్యాపారితో అడిగాడట, ఏమండి మీ వజ్రం ఎక్కడ పెట్టారు అని. 3 రోజుల నుండి నా వజ్రాన్ని నీ జోలులోనే వేశాను. నీవు రాత్రి లేచి అందరి జోలెలు వెతుకుతున్నావు కానీ నీ జోలె వెతకడం లేదు అని అనగానే సిగ్గుతో తల వంచుకున్నాడట. కొందరు మహానుభావులు తప్ప మిగతా మనుషులందరూ సర్వాంతర్యామి తనలోనే ఉన్నాడని తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతుంటారు. చాలామంది ప్రాపంచిక వ్యామోహంలో పడి పరమాత్మను మర్చిపోతున్నారు. అసత్తు అయిన జగత్తును మరిచి తమస్సు అయిన అహంభావాన్ని వదిలితేనే అమృతతత్వమైన బ్రహ్మతత్వాన్ని, తనలో ఉన్న పరమాత్మను తెలుసుకోలేక వృధాగా కాలం గడుపుతున్నాడు, కాలం చేస్తున్నాడు. అన్నీ తెలుసునన్న అహంభావం వదిలిననాడు పరమాత్మ తనలోనే ఉన్నాడన్న వాస్తవం తెలుసుకున్నట్టయితే వారికే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.